హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే సినిమా కొంచెం సీరియస్, కొంచెం హార్ట్ టచ్ చేసేలా ఉండే సినిమా. Sriram Raghavan దర్శకత్వంలో వచ్చిన తాజా చిత్రం ట్వంటీ వన్. అంధాధున్, బద్లాపూర్ లాంటి థ్రిల్లర్స్ చేసిన డైరెక్టర్ నుంచి ఒక వార్ డ్రామా అంటే మొదట వినగానే చాలామందికి షాకే. ఎందుకంటే ఆయన స్టైల్ అంటే మైండ్ గేమ్స్, ట్విస్టులు, డార్క్ టోన్. కానీ ఈసారి మాత్రం ఆయన పూర్తిగా వేరే దారిలో నడిచారు. నైన్టీన్ సెవెంటీ వన్ ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో అమరుడైన అరుణ్ ఖేతర్పాల్ జీవితం ఆధారంగా తెరకెక్కిన ఈ సినిమా ఎలా ఉంది? ఇది నిజంగా మిగతా వార్ సినిమాల నుంచి డిఫరెంట్గా నిలుస్తుందా? ఇప్పుడు అదే విషయాన్ని సింపుల్గా మాట్లాడుకుందాం. ముందుగా ఒక విషయం క్లియర్గా చెప్పాలి. ఇది రెగ్యులర్ దేశభక్తి సినిమా కాదు. అంటే ఛాతీ పిండుకుని డైలాగ్లు, ఎగిరే బాంబులు, స్లో మోషన్ హీరో ఎంట్రీలు అలాంటి హడావిడి ఇందులో ఉండదు. ఇది ఒక యుద్ధాన్ని మహిమపరిచే సినిమా కాదు. యుద్ధం ఎంత భయంకరమో, ఒక సైనికుడు ఆ పరిస్థితుల్లో ఏం ఫీలవుతాడో చూపించే ప్రయత్నం. అదే ఈ సినిమాకి పెద్ద ప్లస్ కూడా, కొందరికి మైనస్ కూడా అవుతుంది. కథ విషయానికొస్తే సినిమా రెండు టైం లైన్స్లో నడుస్తుంది. ఒకటి నైన్టీన్ సెవెంటీ వన్లో యుద్ధం జరుగుతున్న సమయం, ఇంకొకటి చాలా సంవత్సరాల తర్వాత హీరో తండ్రి పాకిస్తాన్ వెళ్లిన సందర్భం. ఈ రెండు టైం లైన్స్ మధ్య కనెక్షన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. హీరోగా నటించిన యువనటుడు పాత్ర వయస్సుకు తగ్గట్లుగా కనిపిస్తాడు. ఒక ఇరవై ఒక్క ఏళ్ల యువకుడు యుద్ధరంగంలో ఉన్నప్పుడు కలిగే భయం, ధైర్యం, అయోమయం ఇవన్నీ చాలా న్యాచురల్గా చూపించారు. అతను మసిల్ పవర్ హీరో కాదు, సూపర్ హ్యూమన్ కాదు, నిజమైన మనిషిలా అనిపిస్తాడు. అదే ఈ సినిమాని మరింత రియల్గా చేస్తుంది. యుద్ధ సన్నివేశాల ట్రీట్మెంట్ గురించి ప్రత్యేకంగా చెప్పాలి. ఎక్కువ భాగం ట్యాంక్లోనే జరుగుతుంది. బయట ఏమవుతోంది, ఎక్కడ్నుంచి దాడి వస్తుందో తెలియని పరిస్థితి. ఆ మూసివేసిన ట్యాంక్లో ఉన్నప్పుడే ప్రేక్షకుడికి కూడా ఒక రకమైన టెన్షన్ వస్తుంది. ఇప్పుడు ఏం జరుగుతుందో అనే ఫీలింగ్ చివరి వరకు ఉంటుంది. పెద్దగా గ్రాఫిక్ షో ఆఫ్ లేదు. సీజీఐ మీద ఆధారపడకుండా రియలిస్టిక్గా చూపించడానికి ప్రయత్నించారు. కొన్ని షాట్స్లో టెక్నికల్ లోపాలు కనిపించినా ఓవరాల్గా యుద్ధాన్ని చూపించిన విధానం చాలా ఇంపాక్ట్ఫుల్గా ఉంది. ఇక ఎమోషనల్ కోర్ విషయానికొస్తే హీరో తండ్రి మధ్య బంధం సినిమాకి హృదయం లాంటిది. తండ్రి పాత్రలో వచ్చిన సీనియర్ నటుడు చాలా మెచ్యూర్డ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఆయన కళ్లలో కనిపించే బాధ, గర్వం రెండూ కలిసి ఒక సైలెంట్ ఎమోషన్ని క్రియేట్ చేస్తాయి. హీరో ప్రేమ కథ కూడా ఉంటుంది, కానీ అది సినిమాకి పెద్ద హైలైట్ కాదు, అవసరం కోసం పెట్టినట్టే అనిపిస్తుంది. కాని ఫాదర్ యాంగిల్ మాత్రం బాగానే వర్క్ అవుతుంది. డైలాగ్స్ పెద్దగా పంచ్ లైన్స్ లాగా ఉండవు, చాలా సింపుల్గా పరిస్థితికి తగ్గట్టుగా ఉంటాయి. ఇదే కొంతమందికి స్లోగా అనిపించవచ్చు, ఎందుకంటే మనకు అలవాటైన వార్ సినిమాల్లో ప్రతి సీన్లో ఎలివేషన్ ఉంటుంది. ఇక్కడ మాత్రం మౌనం కూడా మాట్లాడుతుంది. అదే Sriram Raghavan స్టైల్ అని చెప్పాలి. నటనల విషయానికొస్తే యువ హీరో తన పాత్రను నిజాయితీగా చేశాడు. ఎక్కడా ఓవర్ యాక్టింగ్ లేదు. సీనియర్ నటులు కూడా తమ పాత్రలకు న్యాయం చేశారు. ముఖ్యంగా తండ్రి పాత్రలో వచ్చే సన్నివేశాలు గుర్తుండిపోయేలా ఉంటాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా లౌడ్గా కాకుండా సిచ్యువేషన్కి సపోర్ట్ చేసేలా ఉంటుంది. కొన్ని చోట్ల మ్యూజిక్ ఇంకా స్ట్రాంగ్గా ఉంటే బాగుండేదని అనిపిస్తుంది. ఇప్పుడు నెగటివ్స్ గురించి మాట్లాడితే సినిమా పేస్ చాలా స్లోగా ఉంటుంది. యాక్షన్ ఎక్స్పెక్ట్ చేసి వెళ్లే వాళ్లకు ఇది కనెక్ట్ కాకపోవచ్చు.
అలాగే ఈ జానర్లో ఇప్పుడు చాలా సినిమాలు రావడం వల్ల మళ్లీ అదే యుద్ధం కథ అనే ఫీలింగ్ రావచ్చు. కొన్ని డైలాగ్స్, కొన్ని సీన్స్ ఇంకా బెటర్గా రాసుకుని ఉంటే ఎమోషనల్ ఇంపాక్ట్ పెరిగేది. మొత్తానికి ట్వంటీ వన్ ఒక డిఫరెంట్ వార్ సినిమా. ఇది మాస్ ఎంటర్టైనర్ కాదు, యుద్ధాన్ని ఒక మనిషి కోణంలో చూపించే ప్రయత్నం. మీరు రియలిస్టిక్ సినిమాలు ఇష్టపడితే, గట్టిగా అరుపులు కాకుండా లోపల కదిలించే కథలు నచ్చితే ఈ సినిమా మీకు నచ్చుతుంది. కానీ ఫుల్ కమర్షియల్ హంగామా ఆశించి వెళ్తే నిరాశపడే అవకాశం ఉంది. ఇది ఒక నిశ్శబ్దమైన, ఆలోచింపచేసే యుద్ధ కథ.